బంగారం ఒక చిన్న వస్తువు చేపించుకోవాలంటే ఒక సంవత్సరం కాలం పడుతుంది, ఏంటోనండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఒక ఐడియా మీ జీవితాన్నే మార్చేస్తుంది అనే మాట మీరు వినే ఉంటారు కదా, నిజమేనండి. కొన్ని ఐడియాలు లేదా కొన్ని సలహాలు ఒక్కొక్కసారి మన పరిస్థితుల్ని పూర్తిగా మార్చివేస్తాయి. అలాంటి సలహానే మా ఫ్రెండ్కి నేను ఒక సలహా ఇచ్చానండి. మరి అది కరెక్టా కాదా అనేది ఈ వీడియో చూసిన తర్వాత మీరు నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతకే నేనేం సలహా ఇచ్చానో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. మా ఫ్రెండ్ ఈరోజు నా దగ్గరకు వచ్చి ఒక సలహా అడిగిందండి. తను ఒక చిన్న జాబ్ చేస్తుంది, నెలకి 7-8 వేలు వరకు వస్తాయి. ప్రజెంట్ తను సింగిల్ పేరెంట్గా ఉంది. అయితే ఆ 7-8 వేలల్లో 7-8 రూపాయలు కూడా నేను మిగల్చలేకపోతున్నానని, ఏం చేయాలో అర్థం కావట్లేదని, ఎల్ఐసి పాలసీ ఒకటి కట్టుకుందాం అనుకుంటున్నాను, లేదా చీటీ ఒకటి వేద్దాం అనుకుంటున్నాను, ఏం చేయమంటావని నా దగ్గరకు సలహా కోసం వచ్చింది. నేనేం చెప్పానంటే, కొంచెం బాగా ఆలోచించి, తనకి 13-14 సంవత్సరాల వయసున్న కూతురుంది కాబట్టి తెచ్చుకుంటే తిన్నట్టు లేకపోతే లేనట్లండి ఇంట్లో పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఉన్న మనకి ఎల్ఐసీలు, ఇన్సూరెన్సులు లేదా చీటీలు ముఖ్యం కాదు. ఇవాళ కాకపోతే రేపైనా ఆ పిల్ల మ్యారేజ్ చేసేటప్పుడు గోల్డ్ కంపల్సరీ అవసరం కాబట్టి ఎంతో కొంత గోల్డ్ తీసుకోమన్నాను. తనేమన్నదంటే, నాకున్న ఆర్థిక పరిస్థితిని బట్టి ఇప్పుడు నా దగ్గర గోల్డ్ కొనే పరిస్థితి లేదు కదా అని అడిగింది. దానికి నేను ఒక సొల్యూషన్ ఏం చెప్పానంటే, ఇప్పుడు నువ్వు చీటీ వేద్దాం అనుకుంటున్నావు కదా, లేదా ఎల్ఐసి కడదాం అనుకుంటున్నావు కదా, అంటే మంత్లీ స్కీము. అదే మంత్లీ స్కీమ్ని గోల్డ్ షాప్లో ఇన్వెస్ట్ చేస్తే మనకి సంవత్సరం తిరిగేసరికి ఎంతో కొంత గోల్డ్ వస్తుందని నాకు ఇన్ఫర్మేషన్ తెలుసు. దాని గురించి పూర్తిగా డీటెయిల్స్ తెలుసుకోవడం కోసమే మేము కంచికచర్లలో ఉన్న ఈ షాప్కి వచ్చాము ఫ్రెండ్స్. ఇక్కడ మేము తెలుసుకున్న డీటెయిల్స్ ఏంటంటే, మన స్థాయిని బట్టి స్తోమతని బట్టి మంత్లీ 2000 దగ్గర నుంచి ఇక్కడ స్టార్టింగ్ ఉందంటే అండి. అదే మనకి విజయవాడ అటువంటి షాపుల్లో అయితే మంత్లీ 1000 నుంచి స్టార్ట్ అవుతుంది. కానీ ఈ అంకుల్ ఏమన్నారంటే, 1000 రూపాయలంటే మరీ ఏమొస్తుంది, కాబట్టి 2000 నుంచి స్టార్ట్ చేసుకోండి. మీరు ఎంత కట్టగలరో అంత మంత్లీ కట్టుకోండి. 11 నెలలు మీరు కట్టిన తర్వాత 12వ నెల మేము కలుపుతాము. లేదా మీరు పెట్టుబడి పెట్టగల కెపాసిటీ ఉంటే నెలకి 1 గ్రాము చొప్పున కొనుక్కోండి. 11 నెలలు 11 గ్రాములు మీరు తీసుకుంటే 12వ నెలలో 12వ గ్రాము మేము కలుపుతామని చెప్పారు. అయితే అది ఏ పాలసీ తీసుకోవాలి అనేది మనం ఆలోచించుకునే దాన్ని బట్టే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ గోల్డ్ స్కీమ్లో ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకుంటే రెండు రకాలుగా ఉందండి. అది ఫస్ట్ క్లారిటీగా తెలుసుకున్న తర్వాతనే మనం జాయిన్ అవ్వాలి. ఒకటి, మనం ఎంతైతే పెట్టుబడి పెడుతున్నామో ఈ 11-12 నెలలు పూర్తయ్యేసరికి అంతకీ మనకి తరుగు మజూరి ఏమీ ఉండదండి.
ఒకవేళ మనం కట్టిన అమౌంట్ కంటే ఎక్కువ గోల్డ్ తీసుకోవాలని లాస్ట్లో కనుక అనుకుంటే ఆ మిగతా వచ్చే డబ్బులకి తరుగు మజూరీ పడుతుందంట ఫ్రెండ్స్. ఇదైతే క్లారిటీ కనుక్కున్నానండి నేను. ఎందుకంటే ఇప్పుడు అసలు కంటే కొసరు ఎక్కువైపోయింది కదా. అంటే మనం గోల్డ్కి ఇన్వెస్ట్ చేసేదానికంటే కూడా తరుగు మజూరులకు ఇన్వెస్ట్ చేసేది ఎక్కువైపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు మనం ఎంతైతే అమౌంట్ కడుతున్నామో ఆ అమౌంట్కి ఎంత గోల్డ్ వస్తే అంత గోల్డ్ పక్కన పెడతారు. అలా మంత్లీ మీరు కట్టే అమౌంట్ని బట్టి ఆ మంత్లో ఉన్న రేటుని బట్టి అంత గోల్డ్ ఇస్తారు. ఫైనల్లో మీరు ఒక వస్తువు తీసుకునేటప్పుడు ఎంతైతే రేటు ఉంటుందో, ఇప్పటి వరకు మీరు కట్టిన మనీ ఎంతైతే ఉంటాయో అంత క్యాల్కులేట్ చేసి గోల్డ్ వస్తుందండి. ఇది ఒక టైప్ ఆఫ్ పాలసీ. ఈ రెండిట్లో మీకు ఏదైతే సూటబుల్ అని మీరు అనుకుంటారో ఆ పాలసీని సెలెక్ట్ చేసుకోవడం బెటర్. ఫైనల్లీ మేమైతే మంత్లీ వచ్చేసి ఒక 3000 ఇన్వెస్ట్ చేసేలాగా మాట్లాడామండి. నెలకి 3000 మేము కడితే 11 నెలలు 33,000. లాస్ట్లో ఒక 3000 వాళ్ళు కలుపుతారు, అంటే 36,000. 36,000 అంటే మినిమం ఒక 4-5 గ్రాములు వస్తుందండి, అంతే. అంతకుమించి ఎక్కువైతే రాదు. ఆ 4-5 గ్రాముల్లో మరి ఏం తీసుకోవాలి అనేది ముందే డిసైడ్ అవ్వాలండి. ఎందుకంటే మనం కట్టే అమౌంట్కి ఇంకొంచెం అమౌంట్ యాడ్ చేయగలిగితే పెద్ద వస్తువు తీసుకోవచ్చు. కానీ మన దగ్గర అంత పరిస్థితి లేనప్పుడు మనం కట్టే అమౌంట్కి ఏదైతే వస్తుందో, ఏ వస్తువు అయితే మనకు అవసరమో అది మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి. ఫైనల్లీ మేమేం చెప్పామంటే రింగ్ కానీ ఇయర్ రింగ్స్ కానీ ఏదో ఒకటి తీసుకుంటామని చెప్పాము. సరే, మీకు ఏ మోడల్లో కావాలంటే ఆ 4-5 గ్రాముల్లో ఆ మోడల్ మేము తయారు చేసి ఇస్తామని షాప్ అంకుల్ చెప్పారు ఫ్రెండ్స్. ఫైనల్లీ హ్యాపీగా అంతా మాట్లాడుకొని ఇంటికి వచ్చే దారిలో ఇద్దరం కలిసి టిఫిన్ చేసి సరదాగా ఇంటికి వచ్చామండి. ఇది వేసవికాలం కదా, డైరెక్ట్గా ఇంటికి అలా ఎలా వచ్చేస్తాం? చూసారా, మామిడి పళ్ళు దారిలో ఉండి మమ్మల్ని తీసుకెళ్ళరా అంటూ ఊరిస్తున్నాయి. అసలు వీటి కాస్ట్ ఎంత ఉందో కనుక్కుందామని రేటు కనుక్కుంటే అబ్బో ఇవి మనకు అందేలాగా లేవులేండి. అందుకనే ఈ వీటితో మనకు అనవసరం అనుకొని అండ్ చక్కగా దారిని పడి ఇంటికి వచ్చేసాము ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు వీడియో. నచ్చిందా? మరి నా ఫ్రెండ్కి నేను ఇచ్చిన సలహా కూడా మీకు నచ్చిందా? నచ్చితే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please subscribe my channel. Thank you. ఉంటానండి, నేను మీ మహా.